సో అందరికీ hi, welcome to UVK gaming. So ఈరోజు BGMIలో ఒక స్కామ్ ఈవెంట్ వచ్చింది. సో అదేంటో చెప్తాను. అండ్ అట్నే మనకు కొత్తగా ఎక్సూట్ అయితే రాబోతుంది కదా, ఆ ఎక్సూట్ అనేది BGMIలో కన్ఫామ్గా ఎప్పుడు వస్తుందో చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్నే చాలామంది వావ్ క్రియేషన్ ఎట్లా పొందాలి, వావ్ మోడ్ అనేది మేము ఎట్లా క్రియేట్ చేయాలి, అండ్ ఆ ఆప్షన్ అనేది మాకు ఎట్లా రావాలని చెప్పేసి అడుగుతారు. సో అది చెప్తాను. సో వీడియో ఎండ్ దాకా చూడండి. అండ్ అట్లా మా ఛానల్కి కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. సో ఫస్ట్ మనం స్కామ్ ఈవెంట్ గురించి మాట్లాడుకుందాం. సో ఆ ఈవెంట్ ఏంటిదంటే యూసీ స్పెండింగ్ ఈవెంట్ అన్నమాట. సో ఈ రోజే మనకు BGMIలో సో ఈవెంట్ అయితే వచ్చింది. ఇక్కడ మనం ఓపెన్ చేసి చూస్తే సో యూసీ స్పెండింగ్ ఈవెంట్ మామూలుగానే ఉన్నది కదా, ఇలా స్కామ్ ఏమున్నది బ్రో అంటే, సో ఈవెంట్ అనేది జస్ట్ 10 డేస్ మాత్రమే తీసుకొచ్చారు అన్నమాట. సో ఎందుకు అట్లా తీసుకొచ్చారంటే మనకు ఏప్రిల్ 4th రోజు ఎక్సూట్ అయితే రాబోతుంది అన్నమాట BGMIలో. సో ఎక్సూట్ వస్తే ఏమవుతుంది అంటే మనం యూసీ అనేది చాలా స్పెండ్ చేస్తాం కదా, సో అట్లా అని చెప్పేసి ఓన్లీ 10 డేస్ మాత్రమే తీసుకొచ్చారు ఈవెంట్ అనేది. సో మీకు అర్థమైంది అనుకుంటానా ఎందుకు ఇది స్కామ్ ఈవెంట్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఆల్రెడీ చెప్పిన కదా, మనకు ఎక్సూట్ అనేది ఏప్రిల్ 4th రోజు అయితే రాబోతుంది. అండ్ ఈవెంట్ అనేది ఏప్రిల్ 4th రోజు మార్నింగ్ 5:30కి అయితే ఎండ్ అవ్వబోతుంది అన్నమాట. ఏదైనా BGMIలో ప్రాబ్లం వస్తే అది సాల్వ్ చేయడానికి రాదు, కానీ ఇట్లాంటివి మాత్రం మంచిగా థింక్ చేసి మంచిగా తీసుకొస్తారు BGMI వాళ్ళు. సో మీరేమనుకుంటారు దీని గురించి తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి మనకు వావ్ క్రియేషన్ మోడ్ అన్నమాట. సో వావ్ క్రియేషన్ మోడ్ అంటే మనం ఓన్గా మనం ఒక మోడ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ఈ వావ్ మోడ్లో మనం ఏదైనా మోడ్ క్రియేట్ చేయాలంటే మనకు క్రియేట్ ఆప్షన్ అయితే ఉండాలి. ఇక్కడ నాకున్న చూడండి, ఈ ఆప్షన్ అయితే ఉండాలి. సో ఈ ఆప్షన్ రావాలంటే ఏం చేయాలంటే, సో BGMI వాళ్ళు అఫీషియల్గా ఒక పోస్ట్ అయితే పెట్టారు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో ఏమని పెట్టారంటే మీరు 12 డేస్ అంతకంటే ఎక్కువ వావ్ మోడ్ కంటిన్యూస్గా ఆడారు అనుకోండి, WOW Creator Option వచ్చే ఛాన్స్ అయితే ఉన్నది అని చెప్పేసి చెప్తారు. అంటే మీరు చాలా రోజులు వావ్ మోడ్ అయితే ఆడండి, సో కంటిన్యూస్గా ఆడుతూనే ఉండండి, డైలీ ఒక 2 టైమ్స్ అన్నా అట్లా ఆడుతూ ఉండండి. సో మ్యాక్సిమం టు మ్యాక్సిమం మీకు WOW Creator Option అయితే వస్తుంది. సో మీకు అర్థమైంది అనుకుంటాను. సో ఇదన్నమాట వీడియో ఉన్నది. Thank you so much for watching. Bye bye.